Hello everyone, so today's video is నవగ్రహ దోషానికి ముఖ్యమైన కారణాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం అన్నమాట ఈ వీడియోలో. ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసినట్లయితే please do subscribe and moreover like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎనీ క్యూరియస్ సో మీరు నన్ను అడగచ్చు, నేను చెప్తాను, నాకు తెలిసినంత వరకు చెప్తాను. నాకంత నాలెడ్జ్ లేదు, బట్ కొన్ని కొన్ని విషయాల్లో తెలిసినంత వరకు అయితే మీకు నేను మెసేజెస్ చేస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఆ షిరిడి సాయినాథుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా okay, let's start the today's video. నవగ్రహ దోష కారణానికి ముఖ్యమైన పనులేంటి, అసలు వాటి ముఖ్యమైన పనుల ద్వారా అవి మనల్ని ఎలా పట్టి పీడిస్తాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం అనమాట. ఫస్ట్ వన్ సూర్యుడు అనమాట. సూర్యుడు గురించి చెప్తాను. పితృదేవతలని దూషిస్తే రవికి, అంటే రవి మీన్స్ సూర్యుడు, కోపం వస్తుందన్నమాట. నమస్కార ప్రియుడు కాబట్టి ఆయన తర్పణ గ్రహీత అనమాట. సూర్యదేవునికి ఎదురుగా మలమూత్ర విసర్జన, దంతవదానం చేయకూడదు అనమాట. ఇలా చేస్తే ఆయనకి చాలా కోపం వస్తుంది. అండ్ సెకండ్ వన్ is చంద్రుడు. అద్దం పుట్టడానికి మెయిన్ కారణం చంద్రుడు అండి. అలా చంద్రుడు అందుకే అద్దములో దిగంబరంగా చూసుకోనుట, అంటే మాటి మాటికి అద్దంలో చూసుకోనటం, వెక్కిరించడం చేయకూడదు. అద్దంలో ఊకే చూడకూడదు. అందుకే అంటారు మనం ఉదయం లేచిన వెంటనే అద్దంలో చూడకూడదు అని అంటారు. థర్డ్ వన్ is కుజుడు అనమాట. కుజుడు ఏంటంటే అప్పు ఎగ్గొడితే, అంటే అప్పు ఇచ్చిన వాడికి ఎగ్గొడితే కుజుడికి కోపం వస్తుందన్నమాట. వ్యవసాయ పరంగా మోసం చేసిన కుజుడు ఊరుకోడు, ఆయనకి చాలా కోపం వస్తుందన్నమాట. బుధుడికి చెవిలో వేలు పెట్టి తిప్పితే కోపం వస్తుంది. అందువలన బుధవారం అసలు అందుట్లో బుధవారం అస్సలు చేయకూడదు ఆ పని. వ్యాపారానికి అశ్రద్ధ చేసిన, జ్ఞానం ఉంది అని విర్రవీగిన కోపం వస్తుంది. నా దగ్గర జ్ఞానం ఉంది, వాళ్ళేంది వీళ్ళేంది అని ఎదుటి వాళ్ళని మనం అండర్ ఎస్టిమేట్ చేయొద్దు అనమాట. అలా చేస్తే ఆయనకి చాలా కోపం వస్తుంది. అండ్ ఇంకోటి, మనం సోమవారం కొన్ని కొన్ని వారాలు ఆ పనులు చేయకూడదు అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తున్నాను. సోమవారం పని మీద బయటకు వెళ్ళినప్పుడు అద్దంలో ఒకసారి ముఖం చూసుకొని వెళ్ళడం ద్వారా వెళ్ళే పనిలో జయం కలుగుతుంది. అండ్ మంగళవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో బెల్లం వేసుకొని వెళ్ళండి. అండ్ థర్డ్ బుధవారం పని మీద బయటకు వెళ్ళినప్పుడు ధనియాలు నోట్లో వేసుకొని వెళ్ళండి. గురువారం పని మీద బయటకు వెళ్ళినప్పుడు జీలకర్ర నోట్లో వేసుకొని నములుతూనే వెళ్ళండి. అండ్ శుక్రవారం పని మీద బయటకు వెళ్ళినప్పుడు పెరుగు పంచదార మిశ్రమాన్ని త్రాగి వెళ్ళండి. అండ్ శనివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అల్లం ముక్కను నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళండి. అండ్ థర్డ్ది ఆదివారం అనమాట. అంటే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. అండ్ ఆదివారం ఏం చేస్తుందంటే పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కిల్లి లేదా తమలపాకుని సేవించండి. ఇది ఈ వీడియో అండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.